విషయము చికెను ఎగ్స్ తినకండి అన్న, పెద్ద ప్రాబ్లంలో పడిపోతాం. మన ఇష్టాలను కూడా చంపేస్తుంది చూసారా. ఒకప్పుడు ప్రతి ఒక్కరికి చికెన్ ఎగ్స్ చాలా ఇష్టం, కానీ ఇప్పుడు అటువైన రోగం వచ్చి మన ఇష్టాలను కూడా చంపేస్తుంది. ఒకప్పుడు కరోనా వచ్చి మనుషుల్ని చంపేస్తే, ఇప్పుడు ఈ కోళ్ళకు ఒక రోగం వచ్చి మన ఇష్టాలను చంపేస్తుంది. మామూలుగా మటన్ కొందామా అంటే మార్కెట్లో రేట్ మాత్రం విపరీతంగా ఉంది. చూశారు కదా, ఏడు వందలు ఎనిమిది వందలు ఉంది కేజీ. దాన్ని పెట్టేంత రేటు మన దగ్గర లేదు, తినేంత ఓపిక లేదు అన్నట్టుగా ఉంది. సో ఏదైతే ఏముందన్నా, ఫిష్తో ఫిష్ తినొచ్చు కదా, ఫిష్ తినండి, హ్యాపీగా ఉండండి. నేనైతే వంట చేసుకుంటున్నా. నా వంట అయితే ఇక నేను కూడా అన్నం తినేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడే బట్టలు అయితే ఉతికేసిన. సండే కదా, ఏం చేద్దాం. మేస్త్రి ఫోన్ చేస్తే పని ఉన్నది అని అన్నాడు, పోవాలి. ఒక సినిమా మొన్న రీసెంట్లీ లైల్ లైలా సినిమా రిలీజ్ అయింది కదా, అది ఎంత సడన్గా డిజాస్టర్ అయిపోయిందో తెలుసా. నా రెండు videos కూడా యాజ్ డేస్కి అలాగే అయిపోయిందన్న. గంటకో రెండు గంటలకు అనుకున్నా, ఆహా ఏకంగా పద్దెనిమిది గంటలైనా నా videos మొత్తం డిజాస్టర్ అయిపోయింది. ఎందుకంటే అందులో ఉండేది పదహారు గంటలు ఎనిమిది గంట పది గంటలకు మామూలుగా ఒక పది మంది పన్నెండు మంది చూసే వి పబ్లిక్ ఆరుగురితోని అక్కడికే ఆగిపోయింది. ఏం చేయాలా, బాధపడన్నా ఏడవన్నా తెలుస్తలేదు. ఏడ్చినా లాభం లేదు, బా బాధపడ్డా లాభం లేదు. ఎందుకంటే సినిమా డిజాస్టర్ అయిందని సినిమా తీయడం ఆపేయడు కదా, ఫెయిల్ అయిందని ఆపేయడు కదా, హిట్ అయిందని తీయడం సినిమా తీయడం మాత్రం ఆపేయడు కదా. నా బతుకు అంతే. videos డిజాస్టర్ అయినా ఫ్లాప్ అయినా హిట్ అయినా నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా తీయాల్సిందే, ఇది మాత్రం తప్పదు కదా. ప్రతి ఒక్క యూట్యూబర్కు ఉండే మెయిన్ పాయింట్ ఇదే అన్న. వీడియో పాకినా పాకకున్నా, వ్యూస్ వచ్చినా రాకున్నా ఇంకొక వీడియో రెడీ చేయాల్సిందే, ఇది మాత్రం కన్ఫర్మ్. ఒక వీడియోతోనే ఎవరు సర్దుకోరు కదా. నా రెండు అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి అన్న videos, దుఃఖం వస్తుంది. కానీ నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా పెట్టాల్సిందే. కొన్ని అది వైరల్ అయినా కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియో తీయాల్సిందే ఖచ్చితంగా.
videos తీస్తూనే బతికేయాల మన బతుకు. సో నేనైతే రైట్ చేసుకుంటున్నాను అన్న, అయిపోయింది ఆల్మోస్ట్. ఈరోజైతే సండే స్పెషల్ ఏముంటుంది అనుకుంటున్నారా? ఏముండదు, తినాలి. ఇదిగో ఈ పచ్చడితో తినాలి అంతే. ఓన్లీ టమాటా పికిల్ పచ్చడితో తినాలి, పనికి వెళ్ళాలి. అంతకుమించి చేసేది ఏం లే. ఈ యొక్క వారం నాకు కొద్దిగా రిలీఫ్ ఉంటుంది చూస్తున్నా. videos తీయడం అంటే చాలా కష్టమన్నా, ఏది పెట్టినా పాపమే అనిపిస్తుంది. యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం videos తీయకుంటే ఇంకా పెద్ద ప్రాబ్లం అనిపిస్తుంది. పెద్ద పెద్ద యూట్యూబర్స్ అసలు మ్యూజిక్ వాడట్లేరు తెలుసా, ఇలాంటి మ్యూజిక్ వాడతలేరు. ఓన్లీ వాళ్ళు ఫిల్టర్ మాత్రమే వాడట్టున్నారు, అది కూడా బ్లాక్గా బ్లాక్ ఫిల్టర్ మాత్రమే వాడట్టున్నారు. మిగతాది ఉంటే మంచి కంటెంట్ మంచిగా సెటప్ చేసుకొని పక్కన మంచి లైటింగ్స్ ఫోకస్ పెట్టుకొని వాళ్ళు మంచి కంటెంట్స్ ఇస్తున్నారు. ఎందుకంటే నేను రెగ్యులర్గా చూస్తున్నా కాబట్టి. ఇక అలా పెట్టుకోవాలంటే మనకు డబ్బులు దిక్కులేవు. చూడాలి మంచి మంచి ఎలా పెడితే ఏందన్నా మంచి కంటెంట్ కావాలా అనే ఉద్దేశం తప్ప. ఈరోజైతే సండే కాబట్టి ఇక ఏం చేయాలి అయినా కష్టం ఎప్పటికి తప్పదే బాపు. అస్సలు త కష్టం అనేది అసలు తప్పని పరిస్థితి అది. ఒకరోజు రెండు రోజులు మహా అంటే మూడు రోజులు ఉంటామేమో ఇంటికాడ, అంతకుమించి ఒక్క రోజు ఉండదలుచుకోలేము. ఎందుకంటే అలా ఉండాలి అని ఉద్దేశం ఉన్నా నీ మనసు ఒప్పుకోదు. ఏదో ఒక చిన్న సందర్భంలో డబ్బు కావాల్సిందే, కష్టపడాల్సిందే. పల్లెటూర్లలో అయితే ఇక చాలా అది ఇక చెప్పద్దు, అలా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే <clears throat> వాళ్ళు ఉన్నప్పుడే పనికి పోతారు, లేనప్పుడు సైలెంట్గా ఉంటారు. వాళ్ళు ఏ కారం ఉన్నా తిని అడ్జస్ట్ అయిపోతారు. కానీ సిటీలో మాత్రం కారం తిని అడ్జస్ట్ కావచ్చు, కానీ అదే కారంకు తగ్గట్టు మళ్ళీ కష్టపడాల్సిందే. ఎంత డబ్బు సంపాదించినా ఈఎంఐలు, రూమ్ రెంట్లు, అప్పుల పాలు వీటితో సర్వే సరిపోతుంది మన బతుకులు. ఇంకేం ఉద్ధరిస్తాం? సిటీలో ఉన్న ఒకటే అవుతుంది, పల్లెటూర్లల్లో ఉన్న ఒకే రకంగా ఉన్నాయి. ఇక మా ఫ్రెండ్ గాడు వాడైతే రామ మందిరు, కుంభమేళం మొత్తం తిరిగేసి వస్తుండు. వాడి లైఫ్ బాగుంది. నాది ఎట్లా ఇంత దరిద్రంగా ఎందుకు చుట్టుకుందో అర్థం కావట్లే.
ఎంత మంచి videos తీసినా కూడా ఎవ్వరు దేక్తలేరు. మనసు చాలా బాధేస్తుంది అన్న నిజంగా. అనుకున్న రీచు కాకుంటే ఎంత దుఃఖం వస్తుందో. మన బాయ్స్కు గుడ్ లక్ ఏంటంటే గుండె చాలా గట్టిదన్న. ఓన్లీ చిన్న చిన్న వాటికి, పెద్ద పెద్ద వాటికి, మన లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్, మన మన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బాగాలేనప్పుడు, ఇంకేదైనా కోల్పోయినా సరే ఎక్కువ బా ఎక్కువ పెయిన్ పెయిన్ఫుల్గా మస్తు భరిస్తాం. కానీ కళ్ళకెళ్ళి ఒక రెండు మూడు బొట్లు తప్ప ఇంకేం రావన్న. అంత ఇది ఉంటుంది తెలుసా. మన అబ్బాయిల గుండె చాలా గట్టిది. అమ్మాయిందంటారా, వాళ్ళు చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారు. మనం ఏడుద్దామా అంటే మన కళ్ళకెళ్ళి ఒక్క సిన్సియర్ లవ్ బ్రేకప్ అయితేనే అప్పుడు నిజానికి కళ్ళకన్నీ నీళ్ళు వస్తాయి, మనస్ఫూర్తిగా ఏడుస్తారు. ఇంత ఏడ్చినా కూడా మెంటల్గా ప్రెషర్ ఉంటుందన్నావు, అది మాత్రం మర్చిపోవద్దే. చూస్తూ ఉంటున్నాం కదా videos లో కానీ, ఇక చూడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఇక్కడ అనుభవిస్తే ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. అది బాధ అయినా సంతోషమైనా ఏదైనా సరే, లవ్ బ్రేకప్కా లైఫ్ బ్రేకప్కా ఏదైనా సంకనాకు అని ఈడ కన్ఫామ్గా క్లారిటీ ఇచ్చేస్తుంది, బాధైనా సంతోషమా అనేది. ఇక్కడ ఉన్న క్లారిటీ ఫేస్లలో హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది అన్న. ఇది మాత్రం నేను ఎన్నోసార్లు చెప్పిన, నేను అనుభవించినా కూడా, అందుకే ఏం చెప్పదలుచుకోలేకపోతున్నా. సరే బాయ్ అన్న, నాకు టైం అవుతుంది. లౌడా.